ఏమవా ఈ ఆటో వరకు వచ్చిన నీళ్లు
ఇంటికి కుర్చీ మీదకి వచ్చేది వాకొండరండి వాకొండరండి అంటే ఎవరు
ఎవరు తెరలేదు.
మా వచ్చి అది ఎప్పుడు వచ్చి
అంతకాడ వాళ్ళు వచ్చి.
कितनी उम्र कितनी है पूछो ये।
నీకు వయసు ఎంతవా?
నా నూట నాలుగు
నూట నాలుగు.
నూట నాలుగు సంవత్సరాలు ఉంటావా?
అప్పట్లో కోడి గుడ్డంతా గోధుమ గింజలు తిన్న వయసు.
प्रेस वाला రైట్. ఏం ఏం నమస్తే భయ్యా.
నమస్తే నమస్తేనా.
ఏయ్
ఏ కాదన్నా మీరే ఇట్లా నీళ్లు బయటకు తెరిస్తే ఎట్లా? ఇట్లా మీ నాయకులై మీ లీడర్లు ఇట్లుంటే ఎట్లా పరిస్థితి?
ఎవరు పట్టించుకోరు అన్న, ఎవరు రారు ఇటుకి, ఎవరు వస్తారు?
ఏమి
యా నాయకులు రారు, ఎవరు రారు. ఆ రమేష్ యాదవ్ ఆ పిల్లోడు హైట్ వేస్తున్నాడు మొత్తము, డౌన్ అయిపోయి ఇక్కడ వచ్చేసాము.
మళ్ళీ దీనికి అధికారుల దృష్టికి మీరు తీసుకోపోలేదా?
తీసుకోపోయినాము, చెప్పునాము, ఎవరు రారు ఇటుకి. ఎవరు వస్తారు చెప్పు? మీరు వచ్చినట్టు ఎవరు రారు ఇటుకి, ఎవరు పట్టించుకోరు. యా రాజకీయ నాయకులు రారు, ఎవరు రారు. అసలు రెండు సార్లు రోడ్ వేసినా కాలువలు వేసే వాళ్ళు లేరు. డబ్బా ఇది ఇంత ఏరియా ఏం పట్టించుకోరు. నీళ్ళు ఆడికి వచ్చినా నీళ్ళుగా ఆ గోడ ఇటు ఆ గోడ ఇటు వచ్చినవి నీళ్ళు మొత్తం నీళ్ళు.
हम्म.
బియ్యం నానిపోయా, అన్ని నానిపోయినా, బట్టలు గిట్టలు అన్ని బీరువాలు.
ఇట్లా రా బాబాయ్.
ఆ బీరువా చూడు బయట పెట్టినామన్నీ మొత్తం.
ఆ.
పోరా, ఇటు పోరా.
ఏ మరి ఏం చేయాలా? తెల్లవారుజాము నుంచి మీరేం మాట్లాడతారు?
అట్లాగా ఇట్లా రావటం ఉంటే ముందే మీరు జాగ్రత్త.
మీరు రావాలా? వర్షం ఎక్కడ పడుతుందంటే అక్కడ రావాలా మీరు?
మేము పొద్దున ఐదు గంటల నుంచి బయలుదేరుతున్నాం తెలుసా, ఆరు గంటలకు వచ్చింది.
మీరు ఎక్కడ బయలుదేరు? ఐదు గంటలకు వర్షం వచ్చింది ఏడా మీకు? మరి ఆరు గంటలకు వర్షం వస్తే మీరు ఏడుండరు?
కారన్పేట, కౌడల్పేట, కాజీపుర
మీరు ఎక్కడ మిట్లుంటే అక్కడ పోతారు. ఇగో పెద్ద వంకాయ ఇక్కడ.
రాలే పని రాలేదు.
देखो सुबह में छह बजे है बैठा है बैठता है सब जना है।
నీకు ఎవరు లేరా?
वो बुढ़े एक ही रहने का वहां तक पानी है तो भी कुर्सी में वैसा बैठे था बैठे था मैं आको दरवाजा खोले तो बाद में जाको उसका पोतरी का घर में डाल को डाल को जो
हाँ।
పలంక్ పో भी పానీ ఆకు చూడ. ఆ నీళ్ళు మంచంలో కూడా వస్తే కుర్చీలో కూర్చుంటే ఆవిడ మేము తోలుకొని పోయి మనం ఇంట్లో వేసినాము.
ఇప్పుడు ఇంకోటి చాలా వరకు అందరు ఏం చెప్తున్నారు అంటే వచ్చేటప్పుడు అన్న మాకు తినే ధాన్యాలు తినే బండారాలు అన్ని కూడా
అన్ని పోయినాయి, అన్ని కొట్టుకొని పోయినాయి. వర్షాలు ఏం లేదంటే కూడా ప్రతి ఒక్క వర్షం వస్తే ఇక్కడ మా కలువ వస్తున్నా నొడలు మట్టినా నీళ్ళు వస్తుంటాయి.
అట్లా నీళ్ళు రావడానికి గల కారణం, ముఖ్య కారణం ఏమి?
కారణం ఏమంటే మాకు వచ్చి అక్కడ కాలువ వచ్చి తగ్గులేదు, ఇది అంతా తగ్గు.
నీళ్ళు
ఆ వర్షం ఆ రోడ్డు నీళ్ళు కూడా ఇక్కడే తగ్గు. ఇదన్నీ హైట్ చేయాల. హైట్ చేసినప్పటికీ కొన్ని ఇక్కడ ఇండ్లు కూడా కొన్ని ఒత్తుకొని కట్టుకున్నారు. అవన్నీ బయలు చేసి మొత్తం రోడ్డు పెద్దగా వేస్తే బాగా ఫ్రీ ఉంటుంది ఇక్కడ. తర్వాత వచ్చి కాసి కాలువలు కూడా డ్రైనేజ్ కూడా సన్న ఉన్నాయి, పెద్దవి కూడా లేవు. డ్రైనేజ్ వలన నీళ్ళు ఎక్కి పారి ఇండ్లోకి వస్తాయి. ప్రతి ఒక్క గలీజ్ ఇంట్లోకి వస్తుంది.
కా- ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్
ఏ బోయగిరి ఆరో వార్డు
ఇది ఇప్పుడు వచ్చినప్పుడు ఇప్పుడు వచ్చిన స్థానికుల అధికారుల దృష్టికైనా కానీ, కమిషనర్ గారి దృష్టికైనా కానీ, ఎమ్మెల్యే గారి దృష్టికైనా
ఎవరైనా అందరికి చెప్పినా కానీ వస్తామంటారు, రారు. అంత వర్షం నిలబడిపోయినాక నీళ్ళు పోయినాక వచ్చేవాళ్ళు అందరూ. ఎమ్మెల్యే గారికి మన మీనాక్షి నాయుడు గారికి పెట్టినాము ఫోటోలు, భూపాల్ అన్నకి పెట్టినాము, ఉమాపతి అన్న గారికి పెట్టినాము.
నాకు
కమిషనర్ రావడం లేదు, ఇక్కడ వచ్చి చూసుకొని పోవడం లేదు.
ఆ. ఉమ్.
ఇక్కడ అంతా కాలువలు చాలా చిన్నవి, రోడ్లు కూడా చాలా చిన్నవి ఉన్నాయి ఇక్కడ.
ఉమ్. హలో.
ఇక్కడ నీటి వసతి అంటే వర్షం వచ్చేదంటే అయిపోయా, గంట వర్షం వచ్చేదంటే ఇంట్లోకి కంపల్సరీగా నీళ్ళు తూరుతాయి.
ఇళ్ళకే ఇంకా బియ్యం అంత మొత్తం తినే వాళ్ళు నానిపోతాయి.
కాశన్న గారు నాకు ఒక సమాధానం ఇవ్వండి.
ఇంకా
మీరే ఇక్కడ లీడర్లు, మీరు కాలువలు చిన్నగా అయినాయి అంటున్నారు. ఆ కాలువలు చిన్నగా అవ్వడానికి మీరే కదా ఏదైనా కానీ వచ్చి నిలబెట్టాలన్నా మాట్లాడాలన్నా కానీ, మళ్ళీ అది ఎందుకు మీరు నిలబెట్టలేకపోయినారని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
అవును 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 అవును. ఎందుకు నిలబెట్టలేకపోయినామంటే ఇప్పుడు కొంతమంది మా వాళ్ళు ఏం చేసినారంటే కొన్ని ఇండ్లు కట్టుకొని, కొన్ని పాంటికలు కట్టుకొని వాటిని తీయండి రోడ్ వేస్తామంటే కూడా తీయలేకపోయినారు. ఇంకా ఇలాంటి ముసలోళ్ళకి అంతా ఇండ్లలోకి వచ్చినప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది. ఇంకా అంత గవర్నమెంట్ ఏం చేస్తుందో చేయాలి. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి
గవర్నమెంట్ రోడ్ కట్టిన వల్ల గడపల్లా సబ్ చేయాల, రోడ్లు బాగా కాలువలు బాగా వెళ్ళా, నీళ్లు బాగా నీళ్ళ ట్యాంకులు బాగా పెట్టాలా, అన్ని గడపల్లా.
చేసుకుంటే బాగుంటాయి.
అటాటు కట్టారు అటాటు కట్టారు. ఇక్కడ గుడి కనపడదు, ఇక్కడ బడి కనపడదు.
ఎవరు అయినా సరే మా ఉంటే కూడా మా కూడా ఇచ్చేయండి.
ఎట్లా ఇప్పుడు పొగలు వచ్చేదే సరిపోదు. రాత్రి వస్తే ఆటికి పోవాలా, బియ్యము ఎట్లా సంసారము, పిల్ల తెల్లి ఆటికి పోవాలా, ఏం తినాలా, ఇంత అన్యాయమా మరి?
మొత్తం ఉమ్. అబ్బా అబ్బా అబ్బా.
चेयरमैन हमारा
చైర్మన్
ये हमारे क्या है जरा
నేను ప్రతి ఊరు చైర్మన్
పిల్లలు ఉన్నారు.
అన్ని నాలుగే బియ్యము బ్యాళ్ళు మూత అన్ని కడువులు అన్ని చూడండి సార్. నీళ్ళు దిగేవి ఇప్పుడు తగ్గేవి రౌండ్ లోపల చూడు సార్, ఇప్పుడు అంత తగ్గి.
బియ్యం సైడ్ చామన్.
ఇలా చెంచులా నానిడిసింది, చెంచులుగా నీళ్ళు నానిపోయినా ఏం లేదు ఇంకా.
ఏమ్మా బియ్యం అన్నీ నానిపోయినాయా?
అన్ని ఇళ్ళల్లో బియ్యం బియ్యం అనేది
అనుకున్నాను.
ఇంకా నిన్ను వరదకు పారేసి ఇంకేం చేయాలనిపిస్తున్నారు?
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.